నమస్తే, welcome to Swecha TV. ఈరోజు మనం నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆగారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కొంతకాలంగా ఇక్కడ నివసిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని డబ్బులు అడుగుతా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆర్థికంగా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు మేము అని చెప్పేసి వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ పోలీస్ స్టేషన్లో కూడా ఆశ్రయించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటమ్మా, ఏం జరిగింది?
అక్కులయ్య శాంతమ్మ మా అత్త మామ. వాళ్ళకి పిల్లలు లేరు. పిల్లలు లేకుంటే పెంటయ్య అక్కులయ్య అన్నదమ్ముళ్ళు. వాళ్ళ పిల్లల్ని తీసుకుంది, ఇద్దరిని సాదుకుంది, ఇద్దరం చేసినాం. ఎక్కువ మా బావ ఆంధ్రలో ఉండేది, ఇక్కడ ఉండనే ఉండలేడు ఆయన. మా ఆయన ఎక్కువ చేసిండు ఇక్కడ, కష్టం కష్టం చేసిండు, అన్ని చేసిండు. వాళ్ళకి చేసి పోస్తుంటే అమ్ముకొని వాళ్ళు మంచిగా ఉన్నారు. మేము అక్కడ ఇక్కడ చేత చేసినాం. ఆయన ఎప్పుడో చుట్టం లాగా వచ్చేది. ఇద్దరికి పంచిస్తానని పంచిచ్చింది. 20 ఏళ్ళ నుంచి మేము చేసుకుంటూనే ఉన్నాం, కబ్జా మీద ఉన్నాం, మాది మేము చేసుకుంటున్నాం. ఆయనది ఆయన చేయకుండా కౌలుకి ఇచ్చుకునేది, మా భాగం మేము చేసుకునేది. ముసలాయనకు బాగాలేకుంటే మేము 10 లక్షల దాకా 15 లక్షల దాకా పెట్టుకున్నాం, అన్ని చూపించుకున్నాం, అన్ని చేసినాం. నా భర్తని ఆ ముసలాయనకు బాగాలేకుంటే ఫస్ట్ కరోనా టైం మీద హాస్పిటల్లో ఉండి అన్ని చేసిండు. ఈయన మంచిగా అయ్యిండు. ఈయన మంచిగా అయినాక ఈయనని అన్యాయంగా ఈయన హార్ట్ అటాక్ లాగానో కరోనా దేని గురించో చచ్చిపోయిండు, ఏది తెలియకుండానే. చచ్చిపోయినాక ఒక సంవత్సరం దాకా మమ్మల్ని ఏమనలేరు. సంవత్సరం తర్వాత మమ్మల్ని టార్చర్ పెట్టించి ముసలోళ్ళని కలుపుకుండు మా బావ.
మీరు కబ్జాలు ఉన్నారు కదా, మరి ఎందుకు కబ్జాల నుంచి ఎందుకు వచ్చారు మీరు?
కబ్జాల నుంచి మా బావ మా అత్తని పట్టుకొని అలా నిలగొట్టాలి, నేనే తింటాడు, ఆయన చచ్చిపోయిండు, వాళ్ళు ఏం చేయలేరు, నేనే ఉన్నా, వాళ్ళు ఎవరు లేరు, నాదే అంతా ఉంది, వాళ్ళు ఎవరు అన్నట్టే మాట్లాడుతుండు. అందరు ఊరు వాళ్ళకి అందరికి ఎరికే, ఊరు మొత్తం ఎవరిని అడిగినా చెప్తారు. మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు, న్యాయం చేస్తట్టు చూడాలి.
మీరు ఎంఆర్ ఆఫీస్ కాడికి కూడా ఏమైనా పోయిరా?
పోయినాం సార్, పోయినా కూడా వాళ్ళు చెప్తురు వాళ్ళదే నడుస్తుంది, మీరేం చేయలేరు అని చెప్తుర్రు. అన్ని బాధలు పడ్డాం. అయితే పోలీస్ స్టేషన్లు తిరిగినాం, పెద్ద మనుషుల కాడికి పోయినాం, కులం కాడికి పోయినాం, ఊరోళ్ళందరికీ చెప్పుకున్నాం. ఊళ్ళోకి వస్తలేడు, మేమందరం ఉన్నాం చెప్తాం, మీకు ఇద్దరికి న్యాయం చేస్తాం రమ్మంటే వస్తలేడు. రాకుంటే టార్చర్ పెట్టిస్తుండు, పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పిస్తుండు, లాయర్లు అంటుండు, కోర్టులు అంటుండు. ఆ ముసలమ్మకు మైండ్ పని చేయలేక ఆమెను పట్టుకొని ఆట ఆడిస్తుండు. ఆ ముసలమ్మ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఇలా అంత చూస్తా అని ముసలమ్మ కూడా అంటుంది. ఆయన మమ్మల్ని మాతో ఎందుకు పెట్టించుకుంది, ఎందుకు చేపించుకుంది? మేము 30 ఏళ్ళ నా పెళ్లి కాకముందు మా ఆయనను చేస్తూనే ఉండాలి ఒక సేవ. నా పెళ్ళిళ్ళు కాకముందు నుంచే చేస్తుండు, అన్ని చేపించుకుంది. మా పెళ్ళిళ్ళకి అన్ని మా పెళ్ళిళ్ళు అయిన కాంచి మేము చేస్తూనే ఉన్నాం.
ఓకే, ఇప్పుడు వాళ్ళు పొలిటికల్ లీడర్లు ఉన్నారు?
దాన్ని పంచాయతీ చేసేది ఎవరు?
పురుషోత్తం రెడ్డి అని పట్టుకుండు ఆయన. ఊట్కూరు మా ఊరు వాళ్ళందరూ చెప్పినా కూడా మా ఊరు పెద్ద మనుషుల మీద కేసు పెట్టించిండు. ఈయన ఆయన కలిసి పెట్టిర్రు. పెట్టి పోలీసు వాళ్ళు వాళ్ళని పిలిపించినా కూడా, వాళ్ళు పిలిపించినా కూడా రాలేడు. పురుషోత్తం రెడ్డి నేను ఆ 20 లక్షలు తీసుకున్నా, నువ్వేం చేసుకుంటావో చేసుకో, అంత నేను చేపిస్తా, నేను సుక్కలు చూపిస్తాను అని అంటుండు. ఆయనే మమ్మల్ని ఎక్కువ ఈయనను పట్టుకొని ఆయనను పట్టుకొని వీళ్ళు 20 లక్షలు లంచం ఇచ్చి ఇవన్నీ చేపిస్తారు సార్, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఈ ఊరు మా ఊరు వాళ్ళకి అందరికి ఎరికే ఎట్లా పంచిచ్చింది, మేము ఎట్లా ఉన్నది, మా పెండిలు కాకముందు నుంచి వాళ్ళకి సేవ చేస్తూనే ఉండు మా భర్త. అన్ని మంచిగానే ఉన్నాం. అన్ని నా భర్త చచ్చిపోయిన కాంచి ఏగేపిచ్చి అన్ని చూస్తుర్రు వాళ్ళు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుర్రు. ఈ పెద్ద మనుషులకు కూడా మేము ఇద్దరం చెరు 10 లక్షలు 20 లక్షలు పెట్టుకుంటాం, మిమ్మల్ని చూస్తాం, మిమ్మల్ని మేము కాదని ఏం పోము. నా భర్త లేడు, నా పిల్లగాడు నేనే ఉన్నాం, మీకన్నా మాకు ఏ వాళ్ళు ఉన్నారు, మేము మా ఇంటికాడ ఉంచుకుంటాం, మేము వచ్చి మీ ఇంట్లో ఉంటాం, మేము అన్ని చూసుకుంటాం అని చెప్పినాం. చెప్పినా కూడా లేదు లేదా అని అంటుర్రు. మమ్మల్ని ఎలా టార్చర్ పెట్టిస్తుండు, మొత్తం చేపించుకుని తిందామని చూస్తుండు సారు. నా భర్త లేడు, అసలు ఆయన ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు ఇది, మమ్మల్ని టార్చర్ పెట్టియాలని చూస్తుర్రు. మొత్తం పురుషోత్తం రెడ్డి మీ అంత చూస్తా, మీ సంగతి చూస్తానని ఎంఆర్ఓ చుట్టూ 20 లక్షలు అడుగుతుండు. 20 లక్షలు అడిగి తీసుకుండట. నన్ను కూడా 10 లక్షలు అడిగిండు. అడిగితే మా భూమికి నేనే ఎందుకు ఇస్తా, నువ్వెవరు, మా భూమి మేము చూసుకుంటా, నీకు ఇచ్చేది ఏందని నేను అన్నా. ఆయన కాళ్ళు పట్టుకున్నా. పట్టుకుంటే 2 నెలల నుంచి మేము కాంప్రమైజ్ చేస్తా, మీకు న్యాయం చేస్తా, ఆయన ఒక్కడిని ఏం తిననీయను, నిన్ను భర్త చచ్చిపోయి ఉన్నావు, నీకేం అన్యాయం చేయను, నేను నిన్ను న్యాయం చేస్తా చేస్తా అన్నాడు. నన్ను పోయి ఇంటికి పోయి కూడా బతిలాడినా, నాకు న్యాయం చేయమన్నా అందరికి ఎరికే, వాళ్ళ ఊరోళ్ళకు కూడా నేను తిరుగుతుంటే అందరు చూసిర్రు, మా ఊరు పెద్ద మనుషులు కూడా చూసిర్రు, ఎవరైతే న్యాయం చేస్తే చాలని అన్నారు. మా ఊరోళ్ళు అన్నా కూడా ఆయన మా ఊరుని కాదని ఆయనను పట్టుకొని చేస్తుండు సార్. మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. యాడికి పోతే అక్కడికే వస్తుండు, కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఆయన మొత్తం ఎంక్వైరీ చేస్తాడు మనసులో పెట్టిండు. నా పిల్లగాడు ఎక్కడ పోయినా ఓ కన్ను పెట్టి చూస్తుండు, అన్ని సుక్కలు చూస్తాడట. నిన్ను చంపించి అయినా అలాగ నేను చేస్తానని మాట్లాడుతుండు సార్. మాకు పాన భయమే ఉంది సార్, మీకు న్యాయం చేస్తారని
వీళ్ళు ఏమంటున్నారంటే ఊర్లో అందరు పెద్ద మనుషులు అందరికీ తెలుసు, అందరూ మేము పంచుకొని 10-15 సంవత్సరాలు కూడా మేము కబ్జాలు ఉన్నాము, అది అందరికీ తెలిసిన విషయం అని చెప్తారు. వాస్తవేనా ఇది?
అది కరెక్టే సార్. ఇద్దరు పంచుకురు, ఇద్దరు సమానంగా మంచి ఇచ్చిండు, ఇద్దరు సాదిరు.
ఏం జరిగింది?
ఆయన ఉన్న రోజులు కూడా ఏ దానికి ప్రతి ఒక్క దానికి ఈయన లేడు, దేశం పోయిండు. ప్రతి ఒక్క దానికి చచ్చిపోయిన ఆయన జానే చేసిండు. వీళ్ళకు చచ్చిపోయిన తర్వాత వీళ్ళను ఆగమాగం చేస్తున్నారు. అంతే, పైసలు ఉన్నాయని మనీ తీసుకొని వాళ్ళ ముసలోళ్ళు పట్టుకొని ఆగం చేసుడు ఇది ధర్మమైంది కాదు. నేను కూడా 10 సంవత్సరాలు నెంబర్ చేసిన, వార్డు నెంబర్ చేసిన, ముసలోళ్ళు ఏం కావు. ఈ పంచాలు కూడా చేసాం, భూములు కూడా పంచిన వాళ్ళకి దానికి సమానంగా ఉండాలి. లెక్క ప్రకారంగా అలా పట్టుకొని ఆగమాగం చేస్తారు సార్. ఇదైతే సరైనది కాదు. ఎస్ఐ కానీ ఎంఆర్ కానీ ఇది మాత్రం సరైన న్యాయం చేయాలని.